ధ్యానము ధ్యానములో మనం మూలాధార చక్రము, తూర్పు దళం గురించి చెప్పుకుంటున్నాము. మూలాధార చక్రాన్ని వేదంలో ఎట్లా చెప్పారయ్యా అంటే, అట్లుగా ఉన్న గుదస్థానంబున వా శ ష స వర్ణగంబై చతుర్దళయుక్తంబై తప్తకాంచన పుష్ప సన్నిభంబై మహీనిలయంబై ఘ్రాణకారణంబై మూలాధార చక్రంబు విలసిల్లు అందు వినాయకునికి ఆరు నూర్ల హంసలు అని చెప్పబడింది. అంటే గుదస్థానమునందు వా స ష స అనేటువంటి నాలుగు అక్షరములతో కూడిన నాలుగు దళములు కలదియు, పుటము వేసిన బంగారముతో సమానమగు కాంతి కలదియు, పృథివీభూతమునకు ఆధారమైనదియు, గ్రాణేంద్రియమునకు కారణమైనదియు అగు మూలాధారము అను ఒక చక్రము కలదు. దానికి అధిదేవత విఘ్నేశ్వరుడు. ఆ చక్రమునందు ఆరు వందల సార్లు జపము జరుగుతుంది. ఆ వినాయకునకు అది అర్పింపబడును అని ఉంది వేదంలో. అయితే మిత్రులారా, అనేక మంది కంఠము నుండి శిరసు పైభాగము వరకు ఉన్నటువంటి బ్రహ్మాండానికి క్రింద ఉన్న గుదస్థానమున మూలాధార చక్రము ఉన్నది అని పొరపాటు పడినారు. గుదస్థానమున అంటే బ్రహ్మాండానికి క్రింద ఉన్న గుదస్థానమున వినాయకుడు ఉన్నచో ఆయన లక్షణములైనటువంటి విద్యకు అధిపతిత్వము, త్రిమూర్తుల చేత పూజలందుకొనుట, మూషిక వాహనత్వము, త్రిమూర్తుల చేత పూజలందుకొనుట, మూషిక వాహనత్వము, ఇంకా మూలాధార చక్ర రహస్యాలన్నీ కూడా బ్రహ్మాండానికి క్రింద చెప్పినటువంటి అక్కడ నిరూపించవలసి ఉన్నది. కాబట్టి గురువులు తమ ప్రిష్యు ప్రియ శిష్యులకు పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించేటువంటి ఘ్రాణమున బ్రహ్మాండమందే మూలాధార చక్ర రహస్యములను గురువులు బోధింతురు, గురుబిడ్డలు గ్రహించాలి. మూలాధార చక్ర రహస్యంలో మనం ముందుగా మూలము అంటే ఏంటి, ఆధారము అంటే ఏంటో తెలుసుకుందాం. ముందుగా మూలాధారములో మూలము అంటే మూలయతీతి మూలం అంటే ప్రతిష్టను చేయునది గనక మూలము అని పేరు. ప్రతిష్ట అంటే స్థిరముగా నిలుపునది అని అర్థం.
ఏది మనలో ఉండటం వల్ల ఈ స్థూల శరీరము చాలా కాలము నుండి కుళ్ళిపోకుండా ఉంది? ఏది మనలో నిత్యము సంచరిస్తూ ఉండటం వల్ల మనకు పూజ్యత లభిస్తుంది? ఏది మనలో స్థిరంగా ఉండటం వల్ల స్థూలదేహ అవయవాలు, లంగ్స్, కిడ్నీసు, లివర్ విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నాయి అంటే శ్వాస అనేటువంటిది స్థిరంగా సంచారం చేయబట్టే మన స్థూలదేహ అవయవాలన్నీ కూడా విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉన్నాయి. చూడండి, కన్ను పోయినా జీవించగలం, కాలు పోయినా జీవించగలం, శరీరములో ఏ అవయవం పోయినా జీవించగలం. కానీ ప్రాణమే లేనిచో బ్రతుకు లేదు. అందుకు అందు అందుకోసంగా స్థూల శరీరానికి మూలము శ్వాస అని చెప్పారు. అంటే అక్కడ పృథివీ స్థానము అని అర్థం. మూలము అంటే స్థూల శరీరానికి మూలం శ్వాస. ఆధారము అంటే అద్రియతే లింగ శరీరం అత్ర ఆధార అని చెప్పబడింది అమరంలో. అంటే సూక్ష్మదేహము దీనియందు ధరింపబడును కనుక ఆధారము అని చెప్పబడింది. ఆధారము అంటే తెలివి అని అర్థం. అంటే మనం జ్ఞానేంద్రియాల చేత ఏ ఏ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలనేటువంటి విషయాలను అనుభవించి, అంటే జ్ఞానేంద్రియముల చేత అనుభవించిన విషయాలను సూక్ష్మ శరీరములో నిలిచి ఉంటాయి, అంటే మనసులో నిలిచి ఉంటాయి. ఆ ముద్రలను లేదా ఆ గుర్తులను గ్రహించి జ్ఞప్తికి తెచ్చుకుంటుంది తెలివి. కాబట్టి సూక్ష్మదేహానికి ఆధారం తెలివి. అంటే మహాకారణమైనటువంటి గ్రహణస్థానమునందే తెలివిని చెప్పారు. ఇలా స్థూల శరీరానికి మూలం శ్వాస, సూక్ష్మదేహానికి ఆధారం తెలివి, రెండు కూడా మహాకారణ స్థానమైనటువంటి శ్వాస శ్వాస సంచరించే గ్రాణమందు చెప్పారు శ్వాసను తెలివిని. ఇట్లా శ్వాస తెలివి కలిసి ఉన్న పృథివీ స్థాన గ్రహణ గ్రహణస్థానమునందే మహాకారణమునందే గురుబిడ్డలు మూలాధార చక్రమును గ్రహించవలెను. అలాగే వినాయకుడికి కొన్ని పేర్లున్నాయి. వినాయకుడు అని, విఘ్నరాజు అని, గజాననుడు అని, గణపతి అని, ఏకదంతుడు అని, లంబోదరుడు అని, ఇలా వినాయకుడికి కొన్ని పేర్లు చెప్పబడ్డాయి వేదాల్లో. ఆ వినాయకుడి పేర్లన్నీ కూడా ఈ కంఠము నుండి శిరస్సు వరకు ఉన్న బ్రహ్మాండంలో ఉన్నటువంటి శ్వాస తెలివి కలిసి ఉన్నటువంటి పృథివీ స్థాన గ్రహణస్థానమునందే గురుబిడ్డలు మూలాధార చక్ర రహస్యాలని, వినాయకుని యొక్క రహస్యాలని కూడా తెలుసుకోవాలి.
అలా చక్ర విచారములో మూలాధార చక్ర రహస్యంలో ఒకటవ భాగం.